ఆదివాసి జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసి జోలికి రావద్దు. జీవో నంబర్ 51 13 2 రద్దు చేయాలి. జీవో నంబర్ 2 13 51 రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. అడవి జోలికి వస్తే తరిమి కొడతాం, మా భూమి జోలికి వస్తే తరిమి కొడతాం. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. మా భూముల్లో దిమ్మలు పాతిన నవయుగ కంపెనీకి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలి. మా భూముల్లో దిమ్మలు వేసిన నవయుగ కంపెనీ కేసు నమోదు చేయాలి. ఆదివాసి జోలికి వస్తే ఖబర్దార్, ఆదివాసి జోలికి వస్తే ఖబర్దార్.
లాస్ట్ మీటింగ్ కలెక్టర్ గారితో జరిగినప్పుడు కలెక్టర్ గారు కొన్ని హామీ ఇచ్చారు. నెక్స్ట్ గవర్నమెంట్తో మనం సంప్రదింపులు చేసే వరకు, చర్చించే వరకు కూడా గ్రామంలో ఎటువంటి పనులు చేయనివ్వకుండా నిలుపుదల చేస్తామని కలెక్టర్ గారి సమక్షంలో ప్రకటన కూడా చేశారు. కానీ సమావేశం 29 తేదీన జరిగితే 30 తేదీన హెలికాప్టర్ ఆ ప్రాంతంలో తిరిగింది. ఆ రోజు నుంచి మొన్నటి వరకు డ్రోన్లు తిరుగుతున్నాయి. రెండోది, ఈరోజు మనం హైడ్రో పవర్ ప్రాజెక్ట్ సంబంధించి గిరిజనులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని తెలిసినప్పటికీ, జిల్లా అధికార యంత్రాంగం హామీ ఇచ్చినప్పటికీ, సీలేరులో మెగా ప్రైవేట్ కంపెనీ ఒకటి వచ్చి భూమి పూజ చేసి అక్కడ కార్యక్రమం ప్రారంభించాడు. అంటే ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారి స్థాయిలో ఇచ్చిన హామీ పట్ల గిరిజనులకు విశ్వాసం ఉండాలా వద్దా? మాకు విశ్వాసం ఉంది కాబట్టి ఈ 15-20 రోజుల్లో ఏ రకమైన కార్యక్రమం చేపట్టలేదు. కానీ ప్రభుత్వం పోలీసులు అడిగితే పోలీసులు మాకు తెలియదు అంటున్నారు. మాకు తెలియదండి, డ్రోన్లు ఎప్పుడు వచ్చే తెలియదు, హెలికాప్టర్లు ఎప్పుడు వచ్చే తెలియదు అని పోలీసులు చెప్తున్నారు. మరి పోలీసులు తెలియకపోతే రెవెన్యూలు తెలుసు అంటే రెవెన్యూలు కూడా మాకు తెలియదు అంటున్నారు. మరి ఎవరికి తెలియకుండా ఈ రోజు ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు ఏజెన్సీలో ఏ రకంగా వచ్చి వాళ్ళు డ్రోన్లు ఎగరేస్తున్నారు, సరిహద్దు దిమ్మలు వేస్తున్నారు, వాళ్ళ మీద ఒక కేసు నమోదు చేయరు, ఒకరిని అరెస్ట్ చేయరు. ఏం చేయనప్పుడు ఎందుకు భయపడతారు ఎవరు? కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం జోక్యం చేసుకొని గిరిజనులు ఆమోదం లేకుండా, గిరిజనులు ఆమోదం లేని ఎటువంటి కార్యక్రమాన్ని కూడా గిరిజన ప్రాంతంలో చేపట్టవద్దని చెప్పి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కలెక్టర్ గారు దాని మీద సమాధానం చెప్తే మంచిదని చెప్పి కోరుతున్నాం.
ఎనివే, ఇప్పుడు డ్రోన్స్ ఎగురుతున్నాయి అంటున్నారు, ఈ హెలికాప్టర్స్ తిరుగుతున్నాయి అంటున్నారు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టిన డ్రోన్స్ కానీ ఆర్ హెలికాప్టర్స్ కానీ ఎట్లాంటి సర్వేలెన్స్ జరగలేదు. ఇది డ్రోన్స్ తిరగవచ్చు. ఇది ఎందుకంటే ఈ ఈ ఏరియల్ సర్వే ఆపేసారని నేను హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా కన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మళ్ళీ నేనేం చెప్పానంటే మా సమావేశం తర్వాత పెర్మిషన్ లేకుండా ఇక్కడ జిల్లా యంత్రాంగం పర్మిషన్ లేకుండా ఎవరైనా డ్రోన్స్ ఎగిరితే ఈ ప్రాజెక్ట్ సంబంధపట్టినంటే నేనే వాళ్ళ మీద కేసు కడతానని చెప్పడం జరిగింది. సో దానివల్ల ఖచ్చితంగా ఇది ప్రాజెక్ట్ గురించిన డ్రోన్స్ కాదు, ఇది వేరే ఎవరు వేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తాం. నా పోలీస్ వాళ్ళకి ఖచ్చితంగా ఆదేశం ఇస్తున్నాను ఎస్పీ గారికి. అట్లాంటి డ్రోన్స్ అనాథరైజ్డ్ గా ఎవరైనా ఎగిరిస్తే మాత్రం వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటాం. ఇది మాత్రం ఖచ్చితంగా ఎవరికి అలౌ చేయడం వీల్లేదు. ఎందుకంటే ఒక కలెక్టర్ గా ఒక మాట ఇచ్చిన తర్వాత ఎవరైనా అది వ్యతిరేకంగా చేస్తే మాత్రం ఊరుకోవడానికి పరిస్థితి లేదు. ఓకే.
ఇది మన పోరాటం సందర్భంగా వచ్చిన గొప్ప విజయం. అయితే ఈ విజయం అని చెప్పి మనం ఉంటే అవదు. వాళ్ళు రాతపూర్వకంగా ఎటువంటి ప్రకటన లేదు, రాతపూర్వకంగా ఎటువంటి ఆదేశాలు కూడా జారీ చేయలేదు. కాబట్టి కలెక్టర్ గారు ఇచ్చిన ప్రకటన మనకు రాజ్యాంగబద్ధమైన ప్రకటన కాదు, చట్టబద్ధమైన ప్రకటన కాదు. మన గిరిజనుల ఒక ఆందోళన దృష్టిలో పెట్టుకుని ఆయన చేసిన ప్రకటన. ఏదైనప్పటికీ గవర్నమెంట్ లో కొద్ది మార్పు కనిపిస్తే న్యాయ పోరాటానికి సుప్రీంకోర్టు, హైకోర్టుకి వెళ్ళినా మనం ఈ ప్రాజెక్ట్ ఆపగలిగే సత్తా మనకు ఉంది అనే విషయాన్ని మీరు అందరూ గమనంలో పెట్టుకోవాలని చెప్పి మీ విజ్ఞప్తి చేస్తున్నాం. అధికారులు ఇటువంటి ప్రకటన బోర్డు చూసాం మనం. చంద్రబాబు వచ్చి ప్రకటన చేశాడు, రాజశేఖర్ రెడ్డి బ్రతుకున్నప్పుడు వచ్చి ప్రకటన చేశాడు, ఏంటి హైడ్రో పవర్ కూడా తీసేస్తామని చెప్పి. ఒకడు చనిపోయాడు, ఒకడు బ్రతికి ఉన్నాడు, పిడికెడు మట్టి కూడా తీసుకెళ్ళలేకపోయారు. ఇటువంటి ప్రకటన మీరు
అంటే కరెంట్ వస్తుందంటే అదే అభివృద్ధి అని చెప్తున్నారు. ఇప్పుడే మనందరూ తెలుసు, సీలేరులో ఒక ప్రాజెక్ట్ కట్టారు, మాచ్ఖండ్లో ప్రాజెక్ట్ కట్టారు. మనకు తెలుసు 95 నుండి ఈ ప్రాంతంలో విద్యుత్ లేని గ్రామాలు ఇప్పటికీ ఉన్నాయా లేదా మీరు ఒకసారి చెప్పండి. అంటే మన దగ్గరే కరెంటు ఉత్పత్తి చేసి ఆ కరెంటు తీసుకెళ్లి అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు. రేపు ఈ ప్రాజెక్టులు కూడా అమ్ముకోవడానికి తప్ప మనకు కాదు అనేది మనం అర్థం చేసుకోవాలి. అదే కాదు, మన పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడే చెప్పులు ఇచ్చారు, పాపం మామిడి పళ్ళు కూడా ఇచ్చారంట. చెప్పులు వేసుకోవడానికి కాదు, మన నెత్తి మీద పెట్టి మన భూములు ఇవ్వడానికి చేసిన కుట్ర అని మనం అర్థం చేసుకోవాలి. అంటే భూములు కంపెనీలకు ఇస్తాడు, చెప్పులు మన నెత్తి మీద మనకి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆయన ఏమంటాడు? నాకు ఒక లెక్క ఉంది, దానికి ఒక తెక్కు ఉందని. మాకు కూడా గిరిజనులకు ఒక లెక్క ఉంది, మాకు కూడా తెక్కు ఉంది. మా సమస్యలు కానీ పరిష్కారం చేయకపోతే తాడో పేడో తేలుస్తామని మాత్రం చెప్పదలుచుకున్నాం. మాకు చరిత్ర ఉంది. ఎలాంటి చరిత్ర ఉందంటే, ఎక్కడే ఉండే 2000, 2001 సంవత్సరంలో బాక్సైట్ జీవోలు తీసుకొచ్చారు. ఆ రోజు ఏమని చెప్పారు? మీ ప్రాంతం అభివృద్ధి అవుతుందంటే మనందరూ చెప్పాం, ఈ బాక్సైట్ వల్ల ఎవరికి లాభం లేదు, నష్టం వస్తుంది. ఇక్కడే కాదు విశాఖపట్నం, అనకాపల్లి, ఉత్తరాంధ్ర అన్యాయం అయిపోతుందంటే ఎవరు నమ్మలే. ఆ రోజు చెప్పాం సిపిఎం పార్టీగా, ఇటు అరకులోని, అనంతగిరిలోని, జీకే వీధిలోని, చింతపల్లిలో చెప్పాం, గిరిజనుల గొంతుకలు ఉన్నంతకాలం, ప్రాణం ఉన్నంతకాలం బాక్సైట్ ఇక్కడ వచ్చేదానికి అవకాశం లేదని ఆవేళ చెప్పాం. ఆ రకంగా మనం పోరాటం చేశాం. అది మన చరిత్ర. అదే కాదు, ఈరోజు అభివృద్ధి గురించి చెప్తా ఉన్నారు. అభివృద్ధి గురించి చెప్తే 1 of 70 ఉంది చట్టం. ఆ చట్టానికి సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది, గిరిజనేతరులు ఎవరైనా భూములు కొనడం కానీ, షాపులు కట్టడం కానీ, లాడ్జీలు కట్టడం కానీ చేయకూడదని. మీరు అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు కదా, నేను ఒకటి అడుగుతాను, పాడేరులో ఉండే షాపులన్నీ మనకి ఇచ్చేస్తారా? ఇచ్చేస్తారా? అరకులో ఉన్న లాడ్జీలన్నీ మనకి ఇచ్చేస్తారా? ఎవరు అంటే మన భూముల్లో ఉండే మన చట్టానికి సంబంధించి మన భూములు ఎవరు కొనుక్కోపోకూడదు అని 1 of 70 చట్టం చెప్పినా ఈరోజు వాళ్ళకి ఇచ్చేసే ప్రయత్నం చేస్తున్నారు. అదే కాదు, మన ప్రాంతంలో ఏ చిన్న అభివృద్ధి జరిగినా, ఎంపీటీసీలు తెలియాలి, జడ్పీటీసీలు తెలియాలి, సర్పంచులు తెలియాలి, పేసా కార్యదర్శులు తెలియాలి. ఎవరికైనా ఈ హైడ్రో ఎలక్ట్రిసిటీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ చాలా మంది వచ్చారు, సర్పంచులు వచ్చారు, ఎంపీటీసీలు వచ్చారు, పేసా కార్యదర్శులు వచ్చారు. ఎవరికైనా మీ ఆమోదం తీసుకున్నారా? మీరు ఆమోదం ఏమైనా ఇచ్చారా? లేదు. అంటే 1 of 70 చట్టానికి భిన్నమైంది, పేసా చట్టానికి భిన్నమైంది, అటవీ హక్కుల చట్టానికి భిన్నమైంది. అదే కాదు, రాజ్యాంగంలో 5వ షెడ్యూల్ ఉంది. గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఆమోదం లేకుండా ఏ ఒక్కరూ వచ్చేదానికి లేదనేది ఉంది. అట్లాంటి 5వ షెడ్యూల్ ఏదైతే ఉందో ఆ షెడ్యూల్ కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత దుర్మార్గం అంటే, జిల్లా పరిషత్తులో ఒక తీర్మానం చేశారు. ఇక్కడే ఉన్న గంగరాజు గారు, ఈ ప్రాంతంలో జడ్పీటీసీ మెంబర్లు అందరూ వైఎస్ఆర్ తెలుగుదేశం లేకుండా అందరూ తీర్మానం చేశారు. ఏం తీర్మానం చేశారంటే, హైడ్రో ఎలక్ట్రిసిటీ వద్దని తీర్మానం చేశారు. మరి బుద్ధున్నోళ్ళు ఎవరైనా ఉంటే ఆ తీర్మానాన్ని గౌరవించాలా లేదా అని మీరు ఒకసారి చెప్పాలి. తీర్మానాన్ని గౌరవించాలి. మన రాజ్యాంగంలో చెప్పింది గ్రామ సభ తీర్మానం చాలా కీలకమైనదని, పంచాయతీ తీర్మానం చాలా కీలకమైనది, ఎంపీటీసీలు జిల్లా పరిషత్లో చేసింది చాలా కీలకమైనదని. ఆ తీర్మానాలను పెట్టి పక్కన పెట్టి
నవయుగ ఏజెంట్లు నశించాలి, నవయుగ ఏజెంట్లు నశించాలి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్య ఉద్యమాలు. పోరాడి పోరాడి తీరుతాం, సాధించి సాధించి తీరుదాం. పోరాడి పోరాడి తీరుతాం, సాధించి సాధించి తీరుదాం. 51/13 రెండు జీవోలు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటాం, ప్రజాభిప్రాయ సేకరణను అడ్డుకుంటాం. నవయుగ ఏజెంట్లు నశించాలి. ఆదివాసీలు కొండల జోలికి రావద్దు, ఆదివాసీలు జల సమాధి చేయొద్దు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణ వ్యతిరేక పోరాట కమిటీ వర్ధిల్లాలి. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ, జై జై ఆదివాసీ. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ మాకు వద్దే వద్దు. ఆదివాసీ హక్కుల చట్టాలు పటిష్టంగా అమలు చేయాలి. 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. డీసీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. అడవి హక్కుల చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ప్రతి గ్రామానికి కరెంటు ఇవ్వాలి. అన్ని గ్రామాలకు తాగునీటి వసతి కల్పించాలి.
ఆల్రెడీ అయిపోయింది.
మరి భారీగా ఉన్నారు, ఇంకేం చేయరు. అదే కదా.